సో తెలంగాణలో ఉన్నట్టుగా ఫ్రీ బస్సు ఏపీలో కూడా పెట్టారు. బట్ అక్కడ ఏంటంటే ఎంత వర్కౌట్ అవ్వట్లేదు, అది కేవలం డిస్టిక్ పరంగానే ఉందని చెప్పేసి అయితే ప్రజలు అంటున్నారు. సో దాన్ని మనం ఎలా చూడొచ్చు?
అవును, ఎలక్షన్స్కి ముందు లేకపోతే ఈ పథకం పెట్టే ముందు మాట ఇచ్చారు, మేము స్త్రీలకు అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా మేము ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తాము, వాళ్ళు ఎక్కడా కూడా కష్టపడకుండా ఉండే విధంగా అన్నారు.
అవును,
గుడ్, మంచి పథకం. పనికి మాలిన పథకాల కంటే ఇది నాకు నచ్చింది. ఇది అంటే నాకు నచ్చాలా అని కాదు, ఇక్కడ ఇది యూజ్ఫుల్. ఇది ఏ విధంగా చూసుకున్నా సరే యూజ్ఫుల్, వేస్ట్ అయ్యేది కాదు ఇది. అదే కానీ ఒక అన్ఎంప్లాయ్కి నువ్వు 1000 రూపాయలు 2000 ఇచ్చితే ఉద్యోగం వచ్చే వరకు నీ స్టైఫండ్, నీ పాకెట్ మనీ అని what ever it name పెట్టుకోండి అని చెప్పి ఇస్తే ఆ యూత్ ఏమైంది? నిర్వీర్యమైంది. డ్రగ్గులకి బానిస అయ్యారు, తాగుడికి బానిస అయ్యారు, సోమరితనానికి బానిస అయ్యారు. బానిస అయ్యి ఏం చేశారు? పని పాట లేకుండా ఖాళీగా కూర్చుని అనవసరమైన విషయాల్లో క్రైమ్స్లో ఇరుక్కుని నానా గొడవలు జరిగాయి, చాలా కేసులు జరిగినాయి. అది అటువంటి పథకం వేస్ట్ కదా. దేనికి ఉపయోగపడింది అది? మీరు ఇచ్చే డబ్బులు దేనికి సరిపోవు. ఇచ్చిన పేరు ఆ ఇచ్చిన డబ్బులు దేనికి సరిపోతాయి అంటే సిగరెట్లకి, డ్రగ్స్కి, తాగుడికి సరిపోతాయి, అంతే కదా.
అంతే.
అంతేగాని ఆ నెల వాళ్ళు వాళ్ళ వాళ్ళ జాబుకి అంటే ప్రిపేర్ అవ్వడానికి ఒక మెటీరియల్ కొనుక్కున్నారా, ఎగ్జామ్కి ఆ ఫీజుకి ఏమైనా పనికొచ్చాయా, ఇలాంటివి ఎవరైనా యూజ్ చేశారా? చేస్తే ఎంతమంది చేస్తారో మనకు తెలీదు.
ఓకే మ్యామ్, ఇక్కడ ఒకటి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణ గవర్నమెంట్ ఏమైనా కాపీ కొడుతుందా? అంటే స్త్రీల విషయంలో ఈ పథకాల కావచ్చు, మహిళా శక్తి కావచ్చు, అలాంటివి ఏమైనా కాపీ కొడుతుందని మీకు అనిపిస్తుందా?
Not only Telangana, ప్రతి స్టేటు ఇంకొక స్టేట్ని అనుకరిస్తూనే ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న పథకాలు కొన్ని వాళ్ళకి నచ్చొచ్చు, ఇక్కడ ఉన్న పథకాలు కొన్ని వర్కౌట్ అయ్యి సక్సెస్ అయినాయి అనుకున్నప్పుడు వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తారు, తప్పేమీ లేదు అందులో. ఇప్పుడు రాష్ట్ర సంక్షేమం అని అదే అంటున్నా, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందటానికి ప్రజా సంక్షేమం కోసము పక్క స్టేట్లో నుంచి ఒక విషయాన్ని మనము కాపీ కొడితే తప్పేమీ లేదు. ఇప్పుడు స్త్రీలు ఉన్నారు, పాపం వాళ్ళు ఎన్నో పనుల మీద తిరుగుతూ ఉంటారు, వెయిట్ చేయాల్సి వస్తుంది రోడ్ల మీద, ఆటోలని అవని ఇవని. ఇప్పుడు అక్కడ తీసుకుంటే క్యాబ్స్ సౌకర్యం అంతగా లేదు, మరి ఆటోలకి వెళ్ళాలంటే వందల వందలు అయిపోతున్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే 150-200 రూపాయలు అవుతుంది. మరి అన్ని పనులు చేసుకోవాల్సిన అవసరం వచ్చింది, కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ, ఉద్యోగాలు కానీ, ఎనీ ఎనీ ఎనీ. ఇప్పుడు ఒక ఆవిడని తీసుకుంటే రోజు కూలీ చేసుకునే ఆవిడ కూతుర్ని పండక్కి పిలుచుకుని రావాలి అని అంటే ఇక్కడి నుంచి వాళ్ళ ఊరు వెళ్ళి వాడిని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి వాళ్ళ ఊర్లో వదిలిపెట్టి రావాలి, ఒంటరి స్త్రీ.
రోజు కూలీ చేసుకునేవాడి దగ్గర అన్ని డబ్బులు ఉంటాయా? డిస్టెన్స్ వచ్చేసి 6-7 అవర్స్ జర్నీ, చాలా ఖర్చుతో కూడిన విషయం. మరి అలాంటప్పుడు వాళ్ళకి అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి పథకం ఏదైనా పక్క స్టేట్లో ఉంది అని అంటే కాపీ కొట్టినా తప్పేమీ లేదు.
ఓకే,
అంతే, సహకరించుకోవాలి. సహకరించుకున్నప్పుడే మన ఇప్పుడు అంతా తెలుగు రాష్ట్రాలు అంటున్నాము, తెలుగు రాష్ట్రాలు అంటున్నామే కానీ ఎవరైనా సరే సపరేట్ భావంతో లేరు, ఉండకూడదు. ఈ తెలంగాణని నేను చెప్పటం లేదు, పక్క తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇంకోటి ఢిల్లీ కావచ్చు, ఏదైనా సరే మనకు నచ్చితే బాగుంది, ఇంప్లిమెంట్ అయింది, మంచిగా సక్సెస్ అయిందని అనుకుంటే కాపీ కొట్టడంలో తప్పే ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు ఓవరాల్ గా రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు రూలింగ్ అనేది చేస్తున్నారు అంటున్నారు.
అలా అక్కర్లేదు. ఇంకా నువ్వు అలా అడుగుతున్నావు కాబట్టి రేవంత్ రెడ్డి గారే నా చంద్రబాబు నాయుడు గారికి శిష్యుడు.
ఓకే,
ఈయన దగ్గర ఆయన నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఆయన రాజకీయాల్లో పండిపోయిన వ్యక్తి.
ఓకే,
ఆయన ఎన్నో ఎన్నో సంవత్సరాలు, ఇది మూడోసారి ఏమో నాలుగోసారి మరి ఆయన చీఫ్ మినిస్టర్గా చేస్తూ చేస్తూ మధ్యలో ఏదో గండి కొట్టి వేరే పాలనలో వచ్చి రాష్ట్రం నాశనం అయింది. కానీ ఇప్పుడు ఈయన చాలా సంవత్సరాల నుంచి పాలనలో ఉన్న వ్యక్తి, ఆయన చాలా అనుభవజ్ఞుడు. ఇందిరాగాంధీ ఉన్న టైంలో నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద పేరు. మరి అలా కూడా అనుకోకూడదు. మంచి ఏదన్నా ఉంది అని అంటే నేను క్లారిటీ ఇస్తున్నా, మంచి ఉంది అని అంటే చిన్నవాళ్ళ దగ్గర నుంచి కూడా నేర్చుకోవచ్చు, తప్పేంటి?
ఖచ్చితంగా
దాన్ని మనం ఇంకో యాంగిల్ని చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ నేను ఇంకో క్లారిటీ ఏంటంటే ఈయనకి నేను ఇంకొకళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఈయనకి లేదు. At the same time Revanth Reddy గారు కూడా చిన్నపిల్లాడేమీ కాదు, ఆయన ఐడియాస్ ఆయన ప్లాన్స్ ఆయనకుంటాయి. ఎవరు కాపీ కొట్టుకోవాలి లేకపోతే ఈయన దగ్గర ఆయన దగ్గర నేర్చుకోవాలనేది లేనే లేదు. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది, ఉండాలి.
ఓకే,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.